లంచ్ ప్రిపేర్ చేసుకుంటూ అలాగే ఇంట్లో కొంచెం పనులు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఫైవ్ important topics గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Divya's happy home. Okay, five important topics అన్నాం కదా, అందులో నెంబర్ వన్ హెల్త్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం. ప్రస్తుత కాలంలో ఏంటంటే ప్రతి ఒక్కరి life చాలా బిజీగా ఉంటుంది. వర్క్ స్ట్రెస్ వల్ల కావచ్చు, రెస్పాన్సిబిలిటీస్ వల్ల కావచ్చు, సో మెనీ రీజన్స్. రీజన్ ఏదైనప్పటికీ life అనేది చాలా బిజీగా ఉంటుంది. ఆ బిజీలో పడి హెల్త్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. ముఖ్యంగా ఉమెన్ ముఖ్యంగా ఉమెన్ అన్నానని మెన్ నెగ్లెక్ట్ చేయొచ్చా అంటే కాదు. ఎవరు కూడా హెల్త్ని హెల్త్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ముఖ్యంగా ఉమెన్ ఎందుకన్నానంటే ఉమెన్ హెల్తీగా ఉంటే ఫ్యామిలీ అంతటినీ హెల్తీగా చూసుకునే కెపాసిటీ ఉమెన్కి ఉంటుంది. సో ఉమెన్ హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీ అంతా హెల్తీగా ఉంటుంది. సెకండ్ వన్, వీలైనంత వరకు ఈగో, కోపం, రెక్లెస్ ఇలాంటివి తగ్గించుకోవడం మంచిది. వీటి వల్ల మనం మనశ్శాంతిని కోల్పోతాం తప్పించి ఇంకొక లాభం ఉండదు. థర్డ్ వన్, మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, ఏదైనా టాపిక్ గురించి డిస్కస్ చేసేటప్పుడు ఎదుటివారు ఏం చెప్తున్నారా అనేది పూర్తిగా విన్నాక తర్వాత మనం మాట్లాడాలి. అలా కాక తొందరపడి మనం ముందే మాట్లాడేస్తే మనం మాట్లాడింది కరెక్ట్ అయితే పర్వాలేదు, ఏమైనా రాంగ్ అయితే ఆ ఆడిన మాటను మనం వెనక్కి తీసుకోలేం. ఫోర్త్ వన్, మ్యాక్సిమం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి. నవ్వుతూ ఉండాలి, నలుగురు నవ్విస్తూ ఉండాలి. ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాబ్లమ్స్ లేని మనిషే ఉండడు. అయితే ప్రాబ్లమ్స్ వచ్చేటప్పుడు ఫిఫ్త్ వన్ మోస్ట్ important, ఆ ఫ్యామిలీ తర్వాత ఏదైనా మనకి ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీకి ఇవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.